పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న టిసిఎస్ఆర్ బుల్స్ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారి జత కన్నా మీ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దర్శాల గురువురెడ్డి.
ఇరవై రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకట ఆదిత్య గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అదే విధంగానే డ్రాలో ఇరవై మూడవ నెంబర్గా శ్రీ మద్దిలేరు స్వామివారి ఆశీస్సులతో కె గోవింద్ గారు, కె ఉపచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కమాండ్స్.
రాయలే.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు.
డ్రాలో ఇరవై రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? ఇరవై మూడవ నెంబర్గా శ్రీ మద్దిలేరు స్వామివారి ఆశీస్సులతో గోవింద్ గారు, కె ఉపచర్ల గ్రామం అండ్ కమాండ్స్. శ్రీ కోన మల్లేశ్వర స్వామివారి ఆశీస్సులతో భోగాది చంద్రశేఖర్ రెడ్డి గారు, పుట్లూరు వారు బయలుదేరవాలి. మరి ఇరవై మూడవ వారు వనా టీం ఆరు మంది లోపల ఉండాలా? అవుటర్స్ కూడా మొత్తం దయచేసి బయటికి వెళ్ళిపోవాలన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. శ్రీ
మైకులో చెప్పుగా అడిగాను చెప్తాను. ఒరే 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 మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు మరి డాక్టర్ దారా సుధీర్ గారి కట్ట కట్ట.
पूरा परफॉर्मेंस कर।
ఉన్నాయి కర్రాలు అన్ని రెడీగా ఉన్నాయి, ఇంకా సిద్ధంగా పెట్టాం, ఏం లేదు ఇంకా. బాబు కర్రా టేబు రెడీగా ఉన్నాయి కదా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్ల వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదు.
ఆ ఒడే అలా గౌరవ నువ్వు కర్ర టేబుల్ సిద్ధంగా ఉంచుకోవాలా? పక్కన బిల్డింగ్ పెడితే గొడవ జరుగుతారా? నిఘా నిఘా ఉండాలి ఇక్కడ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఐదవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు.
రారు ఇరవై రెండవ నెంబర్ వారు రెడీగా రావాలా? ఇరవై మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. దయచేసి ఆలస్యం చేయకూడదు. మరికొద్ది క్షణాలలో ఈ యొక్క కార్యక్రమానికి ఈవేళ మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు చేత ఆ యొక్క డాక్టర్ దారా సుధీర్ గారు మరికొద్ది క్షణాలలో శ్రీ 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 బరక సంజీవ స్వామి వారి యొక్క ఆలయ కమిటీ వారి మిమ్మల్ని ఆహ్వానం మేరకు మరి కొన్ని క్షణాలలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారండి. అదే విధంగానే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడు.
అదే విధంగానే నిన్నటి దినాన నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా కని విని ఎర్రగని రీతిలో నలభై వేల రూపాయలు ఆ యొక్క నలభై వేల మొత్తాన్ని ఇక్కడ బహుకరించిన వారు గౌరవ యంగ్ అండ్ డైనమిక్ లీడర్, యువకుడు, ఉత్సాహవంతుడు, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడు గౌరవులు గౌరవ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మరికొద్ది క్షణాల కూడా యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిది.
అనాథాలు ఇరవై రెండవ వారు రెడీగా రావాలా? ఇరవై మూడవ నెంబర్ వారు కేబుచర్ల వారు బాబు ఆలస్యం చేయకూడదు, సహకరించారా? ఒరే ఒరే ఒరే
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిది. వడ్డేమాన్ ఆంజనేయ రెడ్డి గారండి, కంచుపాడు గ్రామం, ఉండవెల్లి మండల, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అనా ఇరవై రెండు బయలుదేరాల వెంకట ఆదిత్య గారు, కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పది. మీరు ఏడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి రంగుల దూరాలైనా లాగాలా. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై రెండు అడుగులు వేస్తే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
బాబు గౌడు గారు
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేస్తాయి. ఈ రౌండ్లు నూట ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అటు చివరికి వెళ్లి తిరిగి అడుగుల దూరాన్ని లాగినా ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం ముప్పై సెకండ్లు. ఒక్క చేత్తో సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
రాలు ఇరవై ఒకటవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, గద్వాల జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత. సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేశారండి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఏడు ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నాయి. తదుపరి ఇరవై రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకట ఆదిత్య గారు, కానాల వారు బయలుదేరి రావాలా.